హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు మోహన్. ఈరోజు శ్రీకృష్ణుడు జన్మాష్టమి అండి. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే కృష్ణుడు మనకు చెప్పిన ఒక మంచి పదం ఒకటి ఉంది, అది చాలా ఫేమస్. దాన్ని చాలామంది రాంగ్గా అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, రైట్ కూడా అర్థం చేసుకున్నారు. కానీ ఇప్పుడు నేను ఒక పదం చెప్తాను, అదే పదాన్ని కొంచెం క్షుణ్ణంగా చెప్తాను. మీకు తెలుసు, శ్రీకృష్ణుడు చెప్పిన పదం ఏంటంటే మన జీవితాలు మారిపోతాయి. పని చెయ్యు, ప్రతిఫలం ఆశించద్దు. ఈ పదాన్ని కొంతమంది ఎలా తీసుకున్నారంటే, పని చేసి ప్రతిఫలం ఆశించద్దు అంటే ఇంక పని చేయడం ఎందుకు అని. వాస్తవం ఏంటంటే, పనిని శ్రద్ధగా చెయ్యు, క్రమ పద్ధతిలో చెయ్యు, కరెక్ట్గా చెయ్యు, ఆటోమేటిక్గా నీ యొక్క ప్రతిఫలం నీ దగ్గరకు వస్తుంది. అంటే ధైర్యంతో చెయ్యు, నమ్మకంతో చెయ్యు, శ్రద్ధతో చెయ్యు. ఈ మూడు పాయింట్లతో నువ్వు పని చేస్తే నీ విజయం నీతోనే ఉంటుంది.